నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. క్యాంటీన్లో సుందర్, రాధ చాక్లెట్స్ తింటూ మిల్క్ షేక్ తాగుతున్నారు. అటూ ఇటూ చూస్తోంది రాధ. ఏం కావాలి మేడమ్? అబ్బే ఏం లేదు. నోరంతా తియ్యగా అయిపోయింది. ఆవకాయ ముక్కేమన్నా దొరుకుతుందేమోనని. ఆవకాయ ముక్కా? గట్టిగా నవ్వుతున్నాడు సుందర్. అవును, కడిగేసిన ఆవకాయ ముక్క ఎప్పుడన్నా తిన్నావా? లేదే. లేదు కదా. ఈసారి తెచ్చి పెడతానుండు. పరీక్షలప్పుడు చదువుకుంటూ పక్కన గిన్నెలో కడిగేసిన ఆవకాయ ముక్కలు పెట్టుకుని మధ్య మధ్య వాటిని తింటూ, ఓహ్, ఇప్పుడే నోరు ఊరిపోతోంది. మా పెదనాన్న నేర్పించారు అలా తినడం. మీ పెదనాన్నగారా? అంత పెద్దాయనా? ఆశ్చర్యంగా అడిగాడు సుందర్. ఏయ్, ఆవకాయ ముక్క తినడానికి పెద్దా చిన్నా ఏమిటి? మా పెదనాన్న అంటే ఎవరో తెలుసా? అక్కడ డాక్టర్ కృష్ణ ఆఫీసులో పెద్ద ఫోటో ఉన్నదే, మెడిటేషన్ హాల్లో విగ్రహమున్నది, ఆయనే. ఆయనా? గభాల్న రెండు చేతులు జోడించాడు సుందర్. ఆయన మీ పెదనాన్నగారా? మీరు ఎంత అదృష్టవంతులు మేడమ్. రోజూ అమ్మ ముగ్గుర్ని తలుచుకుని నమస్కారం చేసుకోవాలని చెప్పింది. ఆయన మొదటి ఆయన. అవునా? రాణి సంస్కారానికి ఆశ్చర్యపోయింది రాధ. మనిషిలో వ్యక్తిత్వానికి, గడిపే జీవితాలకు పొంతన లేకుండా బ్రతకాల్సి వస్తే ఎంత బాధ! మరి ఇద్దరు ఎవరు? డాక్టర్ కృష్ణ. గుడ్. ఆ తర్వాత? రాధమ్మ. సన్నగా నవ్వుతూ అన్నాడు సుందర్. పసితనపు చిలిపితనంతో వాడి కళ్ళు మెరుస్తున్నాయి. ఉలిక్కిపడింది రాధ. ఏమన్నావ్? మీరే. నేనా? రాణికి ఏమన్నా పిచ్చా? సీరియస్ గా సుందర్తో మాట్లాడుతున్నానని మర్చిపోయి అన్నది రాధ. పిచ్చి కాదు మేడమ్, భక్తి సీరియస్ గా చెప్పాడు సుందర్. నీ ముఖంలే. ఇంతకీ అమ్మ ఎలా ఉన్నది? ఆ ఇబ్బందికరమైన సంభాషణ నుంచి ఎలాగో తప్పించుకోవాలని అడిగింది రాధ. చాలా బాగుంది మేడమ్. అమ్మ బ్రతికేస్తుందేమో అనిపిస్తుంది మేడమ్. వాడి కళ్ళల్లో ఆశ. వాడి మాటలు నిజమైపోవాలన్న కోరిక. కన్నీళ్ళు వచ్చాయి రాధకు. వాడు చూస్తాడేమోనని నాప్కిన్స్ తెస్తానుండు అని లేచింది. అక్కడ డాక్టర్ జీకే ఫోటో కనిపించింది. పెదనాన్నా, ఈ పసివాణ్ణి చూస్తే జాలి వేస్తోంది. నువ్వు తప్పకుండా దేవుడి దగ్గరే ఉండి ఉంటావు. ఆయనతో మాట్లాడి నా ఆయుర్దాయంలో కొంత రాణికి ఇప్పించు పెదనాన్నా. పరీక్ష పాస్ చేయించు దేవుడా అని పసితనంలో అడిగినట్లు మనస్సులోని ప్రార్థన చేస్తోంది రాధ కన్నీళ్ళు కట్టలు తెంచుకుంటున్నా.
ముఖం తుడుచుకుని బయటకు వచ్చేటప్పటికి ఆశ్చర్యంగా సుందర్ టేబుల్ దగ్గర షీలా మేడమ్, డాక్టర్ కృష్ణ వున్నారు. ఏమిటి? చాక్ let's, milk shakes అన్నీ సుందర్ కే నేమిటి? మాకు ఇప్పించవా? అల్లరిగా అడిగింది షీలా మేడమ్. అయ్యయ్యో తప్పకుండా మేడమ్. ఇదేమిటి మీ ఇద్దరూ ఇక్కడ? ఏం మేము మనుష్యులం కామా? డాక్టర్లమని మాకు ఇష్టాలు, ఆనందాలు, చాక్ let's మీద వ్యామోహాలు వుండకూడదా? కదా కృష్ణా? అన్నది షీలా మేడమ్. ఈవిడ ఈ మూడ్ లో వుంటే ఇంకా అద్భుతంగా వున్నది. ఏమిటి అలా చూస్తున్నావ్? రాధను అడిగింది షీలా మేడమ్. ఏం లేదు. మీరు అలా సీరియస్ గా షీలా మేడమ్ లా కాకుండా ఇలా అల్లరి చేస్తుంటే అద్భుతంగా వున్నారు. అవునా? హాయిగా నవ్వేసింది ఆమె. చేతులు కట్టుకుని హేళగా వాళ్ళిద్దర్నీ గమనిస్తున్నాడు డాక్టర్ కృష్ణ. కానీ వాళ్ళిద్దరూ అక్కడికి రావడంతో చుట్టూ వాతావరణం కొంచెం ఒద్దిక అయినట్లు అనిపించింది రాధకు. క్యాంటీన్ లో పనిచేసేవాళ్ళు చాలా సీరియస్ గా పనిచేస్తున్నారు. కేవలం వాళ్ళ ఉనికితో మొత్తం వాతావరణాన్ని శాసించడం ఎలా సాధించారో వీళ్ళిద్దరూ అనుకున్నది రాధ. రా సుందర్! వీళ్ళకు చాక్ let's, milk shake తీసుకువద్దాం. వద్దు వద్దు రాధా! మీరు కూర్చోండి నేను తెస్తా అన్నాడు కృష్ణ. సెల్ఫ్ సర్వీస్ అక్కడ. కానీ కృష్ణను చూడగానే ఇద్దరు సర్వర్లు వినయంగా చేతులు కట్టుకుని దగ్గరకు వచ్చారు. మీరు నా గెస్ట్. వాళ్ళెవరూ వద్దు. నేనే తీసుకువస్తాను. మాట్లాడకుండా కూర్చోండి చెప్పి కౌంటర్ దగ్గరకు అడుగులు వేసింది రాధ. వెనకాల సుందర్. నేను తెస్తాను అమ్మా ఆర్డర్ చేసినవి ట్రేలో పెట్టుకుని తీసుకువచ్చాడు సర్వర్. రాధకు, సుందర్ కు చాక్లెట్ ఐస్ క్రీమ్స్ వచ్చాయి. ఇదెప్పుడు ఆర్డర్ చేశారు? ఓహో ఇది మీ సామ్రాజ్యం కదా ఆలోచనగానే ఇక్కడ వాళ్ళకు ఆర్డర్స్ అర్ధమైపోతాయేమో నవ్వుతూ కృష్ణవంక చూసింది అడిగింది రాధ. అబ్బే అదేం లేదు కళ్ళతో పిలిచాడు కృష్ణ సర్వర్ ను. ఆ మూడో కౌంటర్ దగ్గర వున్న అతని యూనిఫామ్ మీద రెండు బటన్లు ఊడిపోయాయేమిటి? సూపర్ వైజర్ పట్టించుకోవడం లేదా? ఆ గొంతులో ధ్వని. వెన్నలో కత్తి దించినట్లు అటు చూసింది రాధ. అక్కడ కూర్చున్న కృష్ణకు అంత దూరంలో వున్న సర్వర్ బటన్లు ఎలా కనబడ్డాయబ్బా? ఇలా తల వెనకా ముందూ ఏంటినాలుంటేగానీ ఈ హాస్పిటల్ ని ఇలా మేనేజ్ చెయ్యలేడేమో ఆశ్చర్యంగా అనుకున్నది రాధ. సార్ సూపర్ వైజర్ ను ఇక్కడ కాదు, నా ఆఫీసుకు రమ్మనమను. డాక్టర్ రాధా మేడంకు ఈ క్యాంటీన్లో దొరకనిది ఒకటి కావాలట సుందర్ అల్లరిగా అన్నాడు. ఏమిటి? ఆవకాయ ముక్క. సుందర్ మాటలకు ఇద్దరూ నవ్వేశారు. ఏం మీ పెదనాన్న గుర్తుకు వచ్చారా? నవ్వుతూ అడిగింది షీలా మేడం. అవును మేడం, మా పెదనాన్నే అలవాటు చేశారు. ఇంత తీపి తిన్న తరువాత ఎందుకో ఆవకాయ ముక్క గుర్తుకు వచ్చింది. అవును, జీకేకు కడిగిన ఆవకాయ ముక్క ఎంత ఇష్టమో అన్నది షీలా మేడం ఐస్ క్రీం తినేసి. మేడం, నేను అమ్మ దగ్గరకు వెళ్ళనా అన్నాడు సుందర్. వెళ్ళు వెళ్ళు అన్నది రాధ. అందరికీ గుడ్ నైట్ చెప్పి పరుగెత్తాడు సుందర్. రాణి పరిస్థితి ఏమిటి కృష్ణ? మెల్లగా అడిగింది రాధ. ఏం అనూహ్యమైన మార్పు. చాలా హాయిగా కనిపిస్తోంది. నిజమే, 10 రోజుల్లో చచ్చిపోతుందనుకున్న వ్యక్తి 2 నెలలు లాగింది. కానీ నా బోటి వాళ్ళ ఆయుర్దాయం పోసి ఆమెను బ్రతికిస్తే బాగుండును భగవంతుడు. మీరు వచ్చేముందు పెదనాన్నను అదే ప్రార్థిస్తున్నాను స్పూన్ గ్లాస్ నీళ్ళల్లో తిప్పుతూ ఆలోచిస్తూ అన్నది రాధ. ఏం మాటలవి రాధా! నీకు చాలా చాలా పనులున్నాయి. అవి ఎవరు చేస్తారట? ఆప్యాయంగా కేకలు వేసింది షీలా మేడం. అయినా ఆయుర్దాయం ఔన్సు గ్లాసులో మందులా మరొకరి గొంతులో పోయలేం రాధా! ఎవరైనా ఎంతకాలం బ్రతికారన్నది కాదు విషయం. ఎలా బ్రతికారు? ఎట్లాంటి వైబ్రేషన్స్ కలిగించారు? ఏం నేర్చుకున్నారు ఈ జన్మలో అన్నది ముఖ్యం అనేవారు జీకే. సీరియస్ గా అన్నాడు కృష్ణ. అతని సీరియస్ నెస్ కు కొంచెం వణికింది రాధ. అయ్యబాబోయ్! నేను ఏదో అంటే అలా సీరియస్ అయిపోయారు ఏమిటి? నాబోటి వాళ్ళు అడిగితే అన్నీ అలా అలా జరిగిపోతే అంతకన్నా కావాల్సింది ఏమిటి? ఊరికే ఆశ, ఊహ అంతే. వాతావరణం తేలిక చెయ్యాలని అన్నది రాధ. కొంతమంది మనుషులకు వాళ్ళ విలువ, వాళ్ళ జీవితం విలువ రెండూ తెలియదు సూటిగా ఆమెనే చూస్తూ అన్నాడు కృష్ణ. సరేలే కృష్ణా! రాధ పిచ్చి కోరికలు కోరితే ఆపెయ్యడానికి మనం ఉన్నాంగా. అంత సీరియస్ అవకు. రాధా! రాజారావుగారు ఎలా ఉన్నారు? మాట మారుస్తూ అన్నది షీలా మేడం. కొంత నయం మేడం. ముందు అతని ప్రవర్తనలో కొంత మార్పు కనబడుతోంది. అది టెంపరరీయా, పర్మనెంటా అన్నది తెలియడం లేదు. ఏది ఏమైనా ఆలోచిస్తూ అన్నది రాధ. ఆమెకు ఆ మరొక అమ్మాయి గుర్తుకు వచ్చింది. ఊ. ఏది ఏమైనా? రెట్టిస్తూ అన్నది షీలా మేడం. అయ్యబాబోయ్! ఈవిడ ఇక్కడికి వచ్చేసిందేమిటి చెప్పా పెట్టకుండా? గభాలున కుర్చీలో నుంచి కంగారుగా లేచింది రాధ. ఎవరు రాధా అంత కంగారు పడ్తున్నావు? అంటూ షీలా మేడం కూడా లేచింది. కృష్ణ కూడా అటు తిరిగి చూశాడు. గేటు దగ్గర కార్లో నుంచి ఎవరో దిగుతున్నారు. మేడం వస్తాను రివ్వున పరుగెత్తింది రాధ. అటే చూస్తూ నిలబడిపోయారు షీలా మేడం, డాక్టర్ కృష్ణ.
ఆ వచ్చింది ఎవరో కాదు లావణ్య. కొంతమంది ఉనికి చాలా చాలా ప్రకంపనలు కలిగిస్తుంది. అవి మంచీ కావచ్చు, చెడూ కావచ్చు. ఆ తరువాత వాతావరణం మారి మామూలుగా ఉండకపోవచ్చు. లావణ్య జి. కె. హాస్పిటల్లో అడుగు పెట్టడం అటువంటిదే. ఏమిటమ్మా! అలా చెప్పా పెట్టకుండా వచ్చేశావు? ఫోన్ చెయ్యొచ్చుకదా? ఏమిటి ఈ అకాల ప్రళయం అన్నట్లు కళ్ళతోనే తండ్రిని ప్రశ్నిస్తూ అడిగింది రాధ. తర్వాత చెప్తాను అన్నట్లు సంజ్ఞ చేశాడు తండ్రి. తీక్షణంగా చూసింది లావణ్య. ఏమిటి నీకు చెప్పి రావాలా? ఏం మా ఇష్టం వచ్చినప్పుడు రాకూడదన్నమాట. ఇంతమంది వచ్చి వెళ్తున్నారు. ఎప్పుడన్నా ఒక్కసారన్నా మీరు రండి అమ్మా అన్నావుటే? అల్లుడు హాస్పిటల్లో ఉన్నాడు. కూతురు సేవలు చేస్తోంది అని తెలిసి వచ్చి చూడని తల్లిదండ్రులం మేమే అయి ఉంటాము. నలుగురూ ఏమనుకుంటారు? చెడామడా వాయించేసింది లావణ్య. ఆ ప్రవాహం ఇంక ఆగదు. నిట్టూర్చింది రాధ. నలుగురూ ఏమనుకుంటారు అని ఏదీ మానవమ్మా నువ్వు? మనసులోనే అనుకున్నది రాధ. తల్లిని పరీక్షగా చూసింది. మామిడి చిగురు రంగు మైసూర్ సిల్క్ చీర, అదే రంగు చుక్కలు చుక్కలుగా ఉన్న పట్టురవిక, మెల్లో కెంపుల పతకంతో చాలా అందంగా మెరిసిపోతోంది లావణ్య. ఆవిడ చాటుగా ఎవరేమనుకున్నా ఎదురుగా ఉన్నవాళ్ళు కళ్ళు తిప్పుకోలేని అందం, అలంకరణ ఆమెది. అమ్మా! నువ్వు చాలా అందంగా ఉన్నావే తల్లి భుజాల మీద రెండు చేతులు వేసి అన్నది రాధ. ఆశ్చర్యంగా చూసింది లావణ్య. పుట్టిన ఇన్నాళ్టికి రాధ నోటి నుంచి ఆ మాట వింటోంది ఆమె. తండ్రి కూడా ఉలిక్కిపడ్డాడు. చిన్నప్పటినుంచీ రాధ భరించలేనిదేమిటంటే అమ్మ అందరి అమ్మలాగా ఉండకుండా బొమ్మలాగా ఉండడం. ఆవిడ తత్వమంతేనమ్మా! అందమైన మనిషి ఇంకా అందంగా కనబడాలని ప్రయత్నం చేస్తుంది. అది ఒక్కొక్కరి తత్వం తల్లీ! అని ఎన్నిసార్లు సముదాయించాడో కూతుర్ని. ఇప్పుడు రాధ ఇలా మాట్లాడుతోంది అంటే ఒకటి రాధ ఆవిడను డైవర్ట్ చేయాలంటే ఆవిడ అందాన్ని పొగడాలి అనుకుంటుందా? లేక రాధలో, రాధ యాటిట్యూడ్లో మార్పు వచ్చిందా? ఎవరి కారణాల్తో వారు పరీక్షగా రాధను చూస్తున్నారు తల్లీ తండ్రి. రండి రాజారావుగారి రూమ్కు వెళదాము. రాధ అడుగు వేసింది. రాళ్ళు పొదిగిన హైహీల్స్ వేసుకుని దారిలో నడుస్తూ ఏమిటీ మత్తువాసన? ఓ పున్నాగపూలా? ఇన్ని చెట్లు ఉన్నాయేమిటి? అవును జి. కె. హాస్పిటల్ని గోకులకృష్ణగారి పేరున కట్టారట. ఆయనకు ఈ పువ్వుల పిచ్చి ఉండేదని తెలుసేమిటి మేనేజ్ మెంటుకు? మాట్లాడుతూ లిఫ్టు దగ్గరకు వెళ్ళింది లావణ్య. ఆమె ఉనికిలో బలవంతపు ఒత్తిడి ఉన్నది.
ఎక్కడ అడుగుపెట్టినా ఆమెను తప్ప మరెవర్నీ ఎవరూ చూడరు. హాస్పిటల్ ఒక్కసారి అలర్ట్ అయిపోయిందా అన్నట్లు లిఫ్ట్ వచ్చేలోపల అందరూ వచ్చి ఆవిడను తొంగిచూసి వెళ్తున్నారు. వెనకాల చాలా పెద్ద వీపు, అందం కనబడేలా కత్తిరించి ముత్యాలతో ఏదో వర్క్ చేయించిన జాకెట్లు మెరుస్తున్న మనిషి. మీ అమ్మగారా అమ్మా? కుతూహలంగా అడిగింది ఊడ్చే అమ్మాయి. అవును అంటూ తల ఊపింది రాధ. ఎంత అందంగా ఉన్నారమ్మా! మీరు అక్కగారు, ఆవిడ చెల్లి అంటే నమ్ముతారు ఆశ్చర్యంగా చూస్తూ నిర్మొహమాటంగా చెప్పేసింది ఆ అమ్మాయి. ఒక రకంగా వంకరగా నవ్వేసింది లావణ్య. పెదవి విరుపుతోనే ఈవిడ చాలా చెప్పెయ్యగలదు అనుకున్నది రాధ. లిఫ్టులో నుంచి ఒక్కడుగు ముందుకు వేసి అమ్మా, నాన్న వచ్చారు గాఢ నిద్రలో ఉన్న రాజారావును తప్పనిసరిగా లేపుతూ అన్నది రాధ. రండి అంటూ లేచి కూర్చున్నాడు రాజారావు. తెచ్చిన పళ్ళు, పళ్ళరసాల ప్యాకెట్స్, చాక్లెట్స్ అవి టేబుల్ మీద పెడుతున్నాడు తండ్రి. ఎలా ఉన్నారు? ఇంతకాలం ఎందుకు రాలేదని మమ్మల్ని నిష్ఠూరాలు ఆడకండి. ఇదిగో మీ ఆవిడే కారణం మమ్మల్ని రానివ్వలేదు అసలు. ఇంతకీ ఇక్కడ డాక్టర్లు ఏమిటి అంటారు? తగ్గిస్తారా? ఫారిన్ వెళ్తారా? గబగబా అడిగింది లావణ్య. ఉలిక్కిపడింది రాధ. రాజారావు రియాక్షన్ ఎట్లా ఉంటుందో? ఈవిడ తొందరపాటుతనాన్ని రాజారావు భరించలేకపోతే తన పరిస్థితి మరింత నిస్సారమైపోతుందనే ఇంతవరకు వీళ్లను రానీయలేదు. కానీ తమాషాగా రాజారావుకు రాధ వాళ్ళను రమ్మనమని ఎందుకు అనలేదో అర్థమైపోయినట్లుంది. నేనే విజిటర్స్ను రావద్దు అన్నానండి. మా అమ్మ కూడా చెప్పాపెట్టకుండా వచ్చేసింది. కానీ నాకెందుకో నేనిలా ఉండగా. అవును, నేను అర్థం చేసుకోగలను. ఎవరైనా నేను డై వేసుకున్నప్పుడు వస్తే నాకు మహామంట. బట్ చూసిపోవడం మా డ్యూటీ అని వచ్చేశాము అంతే. మీకేమైనా ఇబ్బంది అయితే నిర్మొహమాటంగా చెప్పేయండి సమ్మోహనంగా నవ్వుతూ అన్నది లావణ్య. ఫర్వాలేదు, వచ్చేశారుగా తను కూడా నవ్వుతూ అన్నాడు రాజారావు. ఇట్లాంటి సన్నివేశాలు ఎప్పటికప్పుడు ఆశ్చర్యంగా చూస్తుంది రాధ. మంది అంటే పోచుకోలు కబుర్లు చెప్పే ఆడవాళ్ళు. పెళ్ళాళ్ళ కొంగులు పట్టుకుని తోటకూర ధర పెరిగింది అంటూ కబుర్లు చెప్పే మగవాళ్ళు. కానీ సంపాదన లేకుండా ఖరీదైన మాటలు చెప్పేవాళ్ళు అని లావణ్య ఉవాచ.
దగ్గర ఒక రకంగా, మగవాళ్ళ దగ్గర ఒక రకంగా వుంటుంది అమ్మ. అప్పటిదాకా ఆవిడను రకరకాలుగా చాటుగా, వెటకారంగా మాట్లాడే ఎవ్వరూ, ముఖ్యంగా మగవాళ్ళు ఆవిడ ఎదురుగా ఏమీ మాట్లాడలేకపోయేవారు. సమ్మోహనాస్త్రం లాంటి ఆమె నవ్వు మరి ఎవరినీ చూడనివ్వదు. మాట్లాడనివ్వదు. ఆశ్చర్యకరమైన ఫినామినన్ ఇది అనుకుంటుంది ఎప్పటికప్పుడు రాధ. మొత్తానికి హాస్పిటల్ బాగానే వున్నది. రాజారావు తృప్తిగానే వున్నాడు అన్నది నచ్చింది లావణ్యకు. తలుపు దగ్గరగా చేతులు కట్టుకుని కుర్చీలో కూర్చుని చాలా పద్ధతిగా ఎంతవరకు తల పంకించాలో, ఏ ఏంగిల్లో తల తిప్పితే తను అందంగా వుంటుందో తెలుసుకుని మాట్లాడే లావణ్యను తన గదిలో నుంచి పరీక్షగా చూస్తూ ఆశ్చర్యపోతున్న మరొక వ్యక్తి రామకృష్ణ. ఈమె కూతురా రాధ? ఎంత తేడా తల్లీ కూతుళ్ళ మధ్య! ఈవిడ చాలా గొప్ప ఫ్రేమ్లో బిగించిన ఖరీదైన చిత్రం. నదిలో సూర్యరశ్మిలో మెల్లిగా పిల్లగాలికి కదిలే తామరపువ్వు రాధ అనుకున్నాడు. అనుకోవడమేమిటి, ఆ తర్వాత సెషన్స్లో కలుసుకున్నప్పుడు కృష్ణకు చెప్పేశాడు కూడా. కృష్ణ నవ్వు అస్సలు అర్థం కాలేదు అతనికి. తండ్రీ కూతుళ్ళు బాల్కనీలో నుంచుని కబుర్లు చెప్పుకుంటున్నారు. దూరంగా లాన్స్ లో కృష్ణ, షీలా మేడమ్ మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. ఉలిక్కిపడ్డాడు తండ్రి. షీల ఇక్కడున్నదేమిటి? అన్నాడు. ఏం? ఆమె ఇక్కడ సైకోథెరపిస్ట్. పైగా ఏదో చెప్పబోయింది రాధ. అమ్మో! అమ్మ చూస్తే కొంపలు అంటుకుంటాయి. ఉండు. ఫోన్లో గట్టిగా మాట్లాడుతున్నట్లు నటిస్తూ లావణ్యా! మనం వెంటనే బయల్దేరాలి అన్నాడు. మన ఇంట్లో నుంచి పొగలు వస్తున్నాయి. షార్ట్ సర్క్యూట్ అయిందేమోనని మన పక్కింటాయన ఫోన్ చేశాడు. అరెరే! అదేమిటి? గభాల్న లేచింది లావణ్య. రాధా! ఇట్నుంచి పార్కింగ్ లాట్ కు దగ్గరి దారి వున్నదా? కంగారుగా అడిగాడు. నిర్ఘాంతపోయి చూసింది రాధ తండ్రి ఆడుతున్న నాటకానికి. ఇటు స్టెప్స్ వున్నాయి సార్ బాయ్ ఆయన కంగారు చూసి చెప్పగానే వెంటనే అటు లావణ్య చేయి పట్టుకుని గబగబా లాక్కు వెళ్ళాడు. రాధ ఇంకా ఈ డ్రామా నుంచి తేరుకోలేదు. అదేమిటి నాన్నా? అంటూనే వున్నది. రాధా! తర్వాత మాట్లాడతాము. వస్తాను అల్లుడుగారూ! క్షమించాలి గబగబా నమస్కారం పెట్టి వెళ్ళిపోతూ అన్నాడు. ఫర్వాలేదు. ఎమర్జెన్సీ కదా అని లేచి రాధా నువ్వు కిందిదాకా వెళ్ళి దింపిరా అన్నాడు రాజారావు. మతిపోయిన దానిలా వాళ్ళ వెనకాల పరుగెత్తింది రాధ.
వస్తానమ్మా. ఫైర్ డిపార్ట్మెంట్కు ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు. వెళ్ళి చూడాలి ఏమైందో కంగారుగా కారు తీస్తూ అన్నాడు. వస్తాను రాధా, బాయ్ చెప్పింది తల్లి. షీలా మేడంను చూసి నాన్న అంత కంగారు పడడమేమిటి? క్షణాల్లో అంత ఎమర్జెన్సీ పరిస్థితి కల్పించడమేమిటి? అమ్మను ఎందుకు లాక్కుపోయినట్లు? ఏమిటీ మిస్టరీ? నాన్న, పెదనాన్న, అమ్మ, షీలా మేడం వీళ్ళందరి మధ్య ఏదో తెలియని రహస్యం ఉన్నది. ఏమిటది? లిఫ్ట్ ఉన్నదని మర్చిపోయి మెల్లగా ఆలోచిస్తూ తల పంకిస్తూ మెట్లు ఎక్కి వచ్చి అలిసిపోయి నిలబడ్డ రాధను చూస్తూ ఏమైందో? ఇంట్లో ఏమన్నా డ్యామేజ్ జరిగి ఉంటుందంటావా? అడిగాడు రాజారావు. నాన్సెన్స్ అనబోయి నోరు సంభాళించుకున్నది రాధ. మంచం మీద కూర్చుని వెనుకకు సాగిలపడి కొంగుతో ముఖం తుడుచుకుందామని నడుముకు చిక్కిన కొంగు లాగగానే జలజలా రాలాయి పున్నాగపూలు. అదేమిటి అన్ని కోసుకొచ్చావు? పిచ్చా? ఇంతకీ ఏం పువ్వులవి? పున్నాగపూలు. వంగి మెల్లిగా సుతిమెత్తగా ఒక్కొక్క పువ్వు ఏరుతోంది రాధ. ఏదో వాసన ఏమిటి మత్తుగా ఉన్నది? చికాగ్గా ముక్కు చిట్లిస్తూ అన్నాడు రాజారావు. తలెత్తి చూసింది రాధ. పున్నాగపూల వాసన చికాకా? ఏం మనిషి? చటుక్కున తలదించుకుని శ్రద్ధగా పూలు ఏరింది రాధ. నీకు చాలా ఇష్టం ఏమిటి? నవ్వుతూ అన్నాడు రాజారావు. అవును అన్నట్లు తల ఊపింది రాధ. కొన్ని సువాసనలు, కొన్ని అనుభవాలు, కొన్ని అనుభూతులు ఏవో దేవతాశీర్వచనాల్లాగా మనకు ఉన్నట్లుండి సంబంధం అర్థం కాని లోకాలకు తీసుకువెళ్తాయిరా బంగారు తల్లి. అది అనుభవం మీద కానీ అర్థం కాదు. పెదనాన్న మాటలు. ఎంత భావుకత ఉండేది ఆయనలో. రాలిన పున్నాగ పూల మీద నుంచి పరుగెత్తుకు వస్తుంటే పూలను తొక్కకమ్మా అనేవాడు. రాజారావు పడుకున్న తర్వాత ఆ పూలను అందమైన జడ అల్లి సుందర్ను వెతుక్కుంటూ కిందికి వెళ్ళింది రాధ. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.